నాకు ఒక హాఫ్ అన్ అవర్ నుండి ఏం వండాలి ఏం వండాలని బుర్రంతా ఖరాబ్ అవుతుంది. బాగా ఆలోచిస్తున్నా ఏం కర్రీ చేయాలనేది. అసలు ఏం అర్థమవుతలేదు నాకు. అయితే ఏం చేయాలో ఏం కథ అని చెప్పేసి ఇప్పుడు మా ఆయనకైతే ఫోన్ చేస్తాను. ఎందుకంటే చాలాసేపు నుండి ఆలోచించి ఆలోచించి బుర్ర హీట్ ఎక్కుతుంది కానీ ఏం మైండ్కి తట్టట్లేదు. ఫ్రిడ్జ్లో మాత్రం ఎక్కువ ఏం కూరగాయలు లేవు, కొన్ని కూరగాయలు. క్యారెట్ ఉంది, క్యారెట్ ఫ్రై చేసినా తినరు. కీరా ఉంది, అది కీర కర్రీకి సెట్ కాదు, సలాడ్కి అయితే ఓకే. బీరకాయలు ఉన్నాయి, బీరకాయ టమాటా బాగానే ఉంటుంది. ఒకసారి అడుగుదాం బీరకాయ టమాటా వండాలన్నా మరి అని చెప్పేసి. హలో లక్ష్మణ్, నాకు కొద్దిసేపు నుండి ఏం కూర వండాలా ఏం కూర వండాలని ఏం అర్థమవుతలేదు అసలు నాకు. అందుకోసమే నీకు ఫోన్ చేసిన ఏం కూర వండాలని చెప్పేసి. ఫ్రిడ్జ్లోనా? ఫ్రిడ్జ్లో క్యారెట్ ఉంది, నువ్వు తినవు క్యారెట్ ఫ్రై చేస్తే. బీరకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఉంది. మరి బీరకాయ టమాటా వండాలా? బీరకాయ టమాటాలో రొయ్యలు వేస్తే బాగుంటుందా? ఇది ఎక్కడ కొత్త ఆలోచన పుట్టింది నీకు? సరే మరి రొయ్యలు లేవు కదా, బాగానే ఉంటుంది, కమ్మ ఉంటుంది. మరి రొయ్యలు లేవు తెప్పిస్తావా నువ్వు? సరే పంపియ్యు మరి, తొందరగా పంపియ్యు మరి, ఆకలి అవుతుంది, నీకు కూడా ఆకలి అవుతుంది, లంచ్ టైం అవుతుంది కాబట్టి. సరే నేను ఆలోపు వెజిటేబుల్స్ అన్ని కట్ చేసుకుంటాను, నువ్వు పంపించేసే. సరే ఉంటా మరి, బాయ్. బీరకాయ టమాటా ఎండు రొయ్యలు మంచి కాంబినేషన్, తెలంగాణలో మస్తు తింటారు. సరే మరి మనం ఇప్పుడు పోయి జల్దీ జల్దీ వెజిటేబుల్స్ కట్ చేసుకుని బీరకాయ టమాటా ఎండు రొయ్యల కర్రీ చేసుకుందాం పద.